హాయ్, హలో, నమస్తే, నేను మీ అంజీ. తెల్లవారితే మన సీఎం గారి బర్త్డే. ఆ సందర్భంగా మనతో ఆయనకు వీరాభిమాని అయినటువంటి ఒక పర్సన్ ఉన్నారు, ఇంట్రడ్యూస్ చేస్తాను రండి. హాయ్ అండి, నమస్తే.
నమస్తే అండి.
నా పేరు అంజీ అండి.
ఓకే అండి.
మీరు సార్ చంద్రబాబు గారికి ఏ రకమైన అభిమానులు మాకు అందరికీ తెలుసు. మా ప్రేక్షకుల కోసం అసలు ఆయన మీ మీ మీద చూపించిన ఇన్ఫ్లుయెన్స్ ఎలాంటిది?
ఒకటండి, చంద్రబాబు నాయుడు గారు ఆయన జీవితంలో ఎంతో మందిని ఇన్ఫ్లుయెన్స్ చేశాడు, ఒక్కరినని కాదు. ఎందుకంటే ఆయన ఒకర ఒకరిద్దరినో ఇన్ఫ్లుయెన్స్ చేసినట్టుగా కొన్ని లక్షల మందిని, కొన్ని కోట్ల మందిని ఇన్ఫ్లుయెన్స్ చేసిన వ్యక్తి. ఒక సాధారణ ఊర్లో పల్లెల్లో వ్యవసాయం చేసుకునే వ్యక్తి కాడ నుంచి ప్రధానమంత్రి అభ్యర్థుల వరకు ఎంతో మందిని ఇన్ఫ్లుయెన్స్ చేసిన వ్యక్తి మనం చూసుకుంటే ఆయన జీవితంలో. ఆయన ఎందుకంటే నేను చంద్రబాబు నాయుడు గారి గురించి నాకు చిన్ననాటి నుంచి అభిమానం. నేను చంద్రబాబు నాయుడు గారిలో నేను ప్రధానంగా గమనించేది ఆయన నాకు ఆయనలో నాకు నచ్చింది ఏంటంటే పట్టుదల, క్రమశిక్షణ, కమిట్మెంట్, ఏదైనా అనుకుంటే సాధించాలి, ఒక సంకల్పంతో పనిచేశాడు.
అవునండి,
ఎందుకంటే ఈ రోజు రాజకీయాలు ఎంత కష్టమో చూసాం మనం. గతంలో కూడా నార్మల్ గా రాజకీయాల్లో ఎవరో వచ్చేసి ఎవరో చేస్తారంటే ఆ అది సాధ్య, కానీ ఒక సాధారణ కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయికి వచ్చి రాష్ట్ర ముఖ్యమంత్రి అవడమే కాకుండా దేశ రాజకీయాలని రూపురేఖలను మార్చే స్థానంలో ఆయన ఉన్నాడంటే మనం దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఆయన ఏ విధంగా కష్టపడ్డాడని.
అవును.
నేను కొన్ని చంద్రబాబు నాయుడు గారిని చూసి నేను గమనించింది ఏంటంటే అండి, వాళ్ళ తల్లి పడ్డ కష్టం ఏ తల్లి పడకూడదు తెలుగు నేలపైన అనుకున్నాడు. తాను పడ్డ కష్టాలు ఎవరు పడకూడదు అనుకున్నాడు. ఆ విధంగా అనుకున్న ఆయన మొదటి నుంచి ఒక నాయకుడిగా ఎదిగిన తర్వాత కూడా ఆ విధంగా పనిచేస్తూ ఉన్నాడు. కొన్ని ఉదాహరణలు అండి. ఆ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఎంతమంది చదువుకునే వాళ్ళు, ఎంతమంది లిటరసీ రేట్ ఉండేది మనం చూస్తే, ఆ ఎంతమంది మహిళలు బయటకు వచ్చి పనిచేసే వాళ్ళు, ఆ తర్వాత అదేవిధంగా రైతులు ఎంతమంది ఒక మోడర్న్ ఎక్విప్మెంట్స్ వాడేవాళ్ళు, ఇవన్నీ చూస్తే గతం లేవు. కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఏమనుకున్నాడు, మనం ఈ రోజు సంస్కరణలు తీసుకొని వచ్చే స్థానంలో ఉన్నాం, మన తెలుగు వాళ్ళు ప్రపంచాన్ని శాసించాలి, మన తెలుగు వాళ్ళు ఇంకా పెద్ద స్థానానికి వెళ్ళాలి, వెళ్ళాలంటే ఏం చేయాలి అనే విధంగా ఆయన ఒక కమిట్మెంట్, ఒక డెడికేషన్ తో రాసుకుని ఆ పని చేయడం జరిగింది. ఆయన ఆ విధంగా పని చేస్తూ ముందుకు రావడం జరిగింది. మనం చూసుకుంటే కొన్ని కొన్ని సందర్భాలలో చంద్రబాబు నాయుడు గారి యొక్క కష్టం, ఎందుకంటే పదవి వస్తే ఎవరైనా నాకు పదవి ఉంది సరిపోతుంది, కానీ ఆయన పదవిని అలంకారప్రాయంగా భావించలేదు, ప్రజలకు సేవ ఒక సేవకుడుగా భావించాడు. ఆ విధంగా తీసుకొని వచ్చిన దాంట్లో రైతు బిడ్డల్ని రారాజులుగా మార్చడంలో ఆయన పాత్ర. ఎందుకంటే మనం చూస్తే పల్లెల్లో ఎలా ఉండేదండి, ఒకప్పుడు వ్యవసాయం ఉండేది, ఏదో పనులు చేసుకునే వాళ్ళం, అయిపోయిందా ఆ రోజుతో, కూలోళ్ళు వచ్చారా, కూలోళ్ళు తిన్నారా, అయిపోయిందా అనేది కాదు. ఇది కాదు. ఒకడేమో ఉండేవాడు ఉండేవాడిగా ఉన్నాడు, లేనివాడు ఇంకా లేనివాడిగా పోతున్నాడు. మారాలి, పరిస్థితి మారాలి. నేను కూడా ఆ స్థాయి నుంచి వచ్చిన వాడిని, ఆ నేను ఈ విధంగా అయ్యానంటే నాకు సంకల్పం, అదే విధంగా నేను కష్టపడ్డాను. ప్రతి ఒక్కరు కష్టపడగలుగుతారు, వాళ్ళకు ఒక మార్గ నిర్దేశకం చేయాలి. నేను ఒక ముఖ్యమంత్రి స్థానంలో చదివిపిస్తానని చెప్పి స్కూళ్ళు పెంచడం కావచ్చు.
సార్? అదేనండి, ఇప్పుడు చంద్రబాబు గారు బేసిక్గా చాలా మంది అంటే ప్రతిపక్షాలు కావచ్చు, చంద్రబాబు గారిని గిట్టిన వాళ్ళు కావచ్చు, బేసిక్గా మాట్లాడే మాట ఏంటంటే ఆయన ఒక సామాజిక వర్గానికి ముఖ్యంగా చెప్పాలంటే కమ్మవారికి మాత్రమే ఆయన ఇచ్చేశారు అనేసి అంటే అందరూ అంటుంటారండి.
ఒకటండి, మీరు చెప్పారు చంద్రబాబు నాయుడు గారు ఒక సామాజిక వర్గానికి సంబంధించిన నేత కాదు, తెలుగు ప్రజలకు సంబంధించిన నేత. ఎవరన్నా అంటే ఆ పక్క రాష్ట్రం వాడు ఎవరన్నా అంటే చంద్రబాబు నాయుడు తెలుగు వాళ్ళ కోసం పనిచేసే వ్యక్తి. అలాంటి ముఖ్యమంత్రి మా రాష్ట్రంలో లేడే అని ఒడిస్సా ప్రజలు మనం చూసుకుంటే పంతొమ్మిది వందల తొంభై చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏడు ఆ టైంలో ఒకసారి ఒడిస్సాలో ఈ విధంగా వరదలు వచ్చినప్పుడు ఆ రాష్ట్ర ముఖ్య ప్రభుత్వం పట్టించుకోకుండా ముందుగానే చంద్రబాబు నాయుడు గారు అక్కడ చర్యలు తీసుకోవడం జరిగింది. అది చూసి మాకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని ఒడిస్సా ప్రజలు అన్నారు. అంటే కష్టం ఎవరికి వచ్చినా తన బాధగా భావిస్తారు. అంటే దేశం కోసం కావచ్చు, రాష్ట్రం కోసం కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తారని నేను గర్వంగా చెప్పగలను.
అండ్ వన్ మోర్ థింగ్ అండి, హైదరాబాద్ ఇంత డెవలప్ అవడానికి చంద్రబాబు గారి పాత్ర ఎంతవరకు ఉంది అనుకుంటారు?
ఈ రోజు ఒకప్పుడు హైదరాబాద్ గుట్టలతో ఉండే హైదరాబాద్ లో ఈ రోజు ఇంత పెద్ద కంపెనీలు ఇవన్నీ వచ్చాయంటే ఆనాడు ఆయన వేసిన పునాదులే, అది ఎవరు కాదనలేని విషయం. అదే రోజు అప్పుడు చేసేటప్పుడు కూడా చాలా మంది రాళ్ళు వేస్తారు కదా, వేశారు.
అవునండి, బేసిక్ ఆ టైంలో కూడా కమ్మ వాళ్ళ కోసమే చేశారు అని రకరకాలుగా మాట్లాడారు.
ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకొని వచ్చిన హైదరాబాద్ అభివృద్ధి వల్ల ఆనాడు కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే కూశారో వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ వారసులు కూడా ఈ రోజు హైదరాబాద్ లో చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన అభివృద్ధి వల్ల సంస్కరణలు లబ్ధి పొందిన వాళ్ళే. ఇది కల్మషంగా ఎవరు కల్మషం లేకుండా చెప్పొచ్చు. ఎందుకంటే ఆ ఆయన భవిష్యత్ తరాల కోసం ఆలోచించాడు. ఆయన నా కులం అనుకోలేదు, తెలుగు వాళ్ళు నా కులం, తెలుగు వాళ్ళే నా మతం, తెలుగు వాళ్ళ అభ్యున్నతి కోసమే నా జీవితం అనుకున్నాడు. కాబట్టి ఆ విధంగా కష్టపడ్డాడు, ఎన్నో మార్పులు తీసుకొని వచ్చాడు. ఈ రోజు ఆయన ఆ రోజు ఎడ్యుకేషన్ సెక్టార్ లో రిఫార్మ్స్ తీసుకొని రావడం వల్ల ఎంతో మంది బాగుపడ్డారు, బడుగు బలహీన వర్గాల వల్ల లాభపడ్డారు. మహిళలకి రిజర్వేషన్, ఆయన కూతురు లేదు కానీ ప్రతి తెలుగింటి ఆడబిడ్డని నా కూతురుగా అనుకుని భావించి ఆ రోజు దీపం పథకం ద్వారా గ్యాస్ కనెక్షన్లు కావచ్చు, ఆ తర్వాత కాలేజీలో రిజర్వేషన్లు కావచ్చు, ఇవన్నీ కల్పించడం జరిగింది, చేయడం జరిగింది. ఇవన్నీ చేయడం వల్ల వాళ్ళ లబ్ధి ఎంతో మంది లాభం పొందడం జరిగింది. అవునా కదా?
అవునండి, ఒప్పుకోవాలి ఇది. ఒప్పుకో అంటే ఈ ఈ ప్రశ్న మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నా అంటే అంటే దీని ద్వారా ఈ మా ఈ ఛానల్ ద్వారా ప్రజల్లో ఉన్న కొన్ని అపోహలు తొలగాలనే ఉద్దేశంతో మాట్లాడుతున్నానండి.
తప్పకుండా అండి.
ఆ పార్టీని లాగేసుకున్నారు, ఎన్టీ రామారావు గారు ఎన్నుపోటు పొడిచి పార్టీ లాగేసుకున్నారు, ఆ పార్టీ వల్ల అభివృద్ధి పొందారు అనేసి చెప్తున్నారండి. దానికి మీరు వచ్చే సమాధానం ఏమైనా ఉంటుందండి?
ఒకటి, చంద్రబాబు నాయుడు గారు ఆనాడు పార్టీ పార్టీ ఆ రోజు అధినాయకుడు బాధ్యతలు స్వీకరించడానికి ఆ రోజు క్యాడర్ కావచ్చు, ఆనాడు ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, వీళ్ళందరూ ఆ రోజు చెప్పడం వల్ల ఆ తర్వాత ఆయన రావడం జరిగిందండి. మీరు చూస్తే ప్రజలు యాక్సెప్ట్ చేశారు దాన్ని. రాముని కన్నా రాముని బాట గొప్పదంటారు కదా, రాముడితో యుద్ధం చేసిన ఆంజనేయుడు గొప్ప అన్నట్టు ఆ రోజు ఆ పరిస్థితుల్లో ఆ పార్టీని కాపాడుకోవడం కోసం, రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం కొన్ని విద్రోహ శక్తుల నుంచి ఆ రోజు ఆ స్వీకరించడం జరిగింది. ఆ తర్వాత అది ప్రజలు యాక్సెప్ట్ చేశారు, పార్టీ నాయకులు యాక్సెప్ట్ చేశారు. ఆ రోజు ఆ డెసిషన్ తీసుకోవడం వల్ల ఏంటంటే ఒక తెలుగు జాతి తలరాత అనేది మారింది. ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఈ విధంగా వెలుగొందుతూ ఉంది. ఇది గర్వంగా చెప్పుకోవచ్చు.
అయితే గత ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వము అన్న క్యాంటీన్లు తీసేయడము రకరకాలుగా ఇది చేసిందండి. అయితే ఆ బాబు గారిని చాలా ఇదిగా మాట్లాడడం, అసెంబ్లీలో ఒక్కడే ఉండడం, అసెంబ్లీలో ఒక్కడే మాట్లాడడం అనేది జరిగింది. కాకపోతే ఇప్పుడు అదే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా, అంటే మన పాత సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అసెంబ్లీ రావడానికి భయపడుతున్నారు. దాని మీద మీ అభిప్రాయం చెప్తారు?
ఒకటండి, ఆ క్లారిటీగా మనం ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావటం లేదు అంటే అది ఆయన యొక్క మూర్ఖత్వంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు ఏదో అడిగితే అపోజిషన్ స్టేటస్ లేదు, అపోజిషన్ స్టేటస్ ఉంటేనే వస్తా అంటున్నాడు. అపోజిషన్ స్టేటస్ ఎందుకయ్యా? నీకు రాజకీయాలు తెలుసా, అవగాహన ఉందా?
అంటే మేము భయ మమ్మల్ని చూసి భయపడ్డారు అని అంటున్నారు కదా,
ఆ భయపడ్డా నువ్వు అసెంబ్లీకి వచ్చి మాట్లాడితే కదా భయపడ్డారో భయపడలేదో తెలిసేది. ఇక్కడ ఏంటంటే మీడియా ముందు మీరేదైనా మాట్లాడచ్చు, నేనేదైనా మాట్లాడచ్చు. సభలో ఏంటంటే రికార్డెడ్ అవుతుంది మొత్తం. ఏదన్నా మాట్లాడితే తప్పుంటే అక్కడికక్కడే ఇప్పుడు ఈయన అపోజిషన్ లో అంటే అపోజిషన్ లేదని అపోజిషన్ స్టేటస్ లేకపోవచ్చు, is an M L A అడిగితే రికార్డ్ అవుతుంది. అతను అడిగిన దానికి మంత్రో లేదా ముఖ్యమంత్రో సమాధానం చెప్పాడు అనుకోండి, ఇది తప్పని తెలిపింది అనుకో, ప్రజలందరి ముందు అతను దోషిగా మిగిలిపోతాడు. అందుకని అది స్వీకరించలేక జగన్మోహన్ రెడ్డి రాలేదని నేను భావిస్తున్నా. నిజంగా నీకు ప్రజలపైన ఇష్టం ఉంటే ఈ రోజు ప్రతిపక్ష హోదా ఇవేవో అంటున్నావే, గతంలో నువ్వు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో నీ తండ్రి హయాం నుంచి ఒకసారి గమనించయ్యా, ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఒక శాసనసభ్యుడితో ఉండి కూడా వచ్చి పోరాడిన రాజకీయ పార్టీలు ఎన్నో ఉన్నాయి. మనం చూసుకుంటే ఓంకార్ గారని ఒక ఆయన తెలంగాణకు సంబంధించి, అదేవిధంగా నర్రా రాఘవరెడ్డి గారని నల్గొండ జిల్లాకు సంబంధించి, ఈ విధంగా మళ్ళీ మొన్న కూడా లోక్సత్తా మన జయప్రకాష్ నారాయణ గారు కావచ్చు, ఈ విధంగా ఎంతో మంది వాళ్ళకి ఏ హోదాలు ఉన్నాయి? ప్రతిపక్ష హోదాలు ఉన్నాయా? లేవు కదా. వాళ్ళేదో వాళ్ళకున్న సభ్యులతో వాళ్ళు వచ్చి సభలో వాళ్ళ వాయిస్ ని వినిపించే వాళ్ళు ప్రజల కోసం, తప్పు లేదే. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వాయిస్ వినిపించు, నీకు ఈ రోజు పదవికాంక్ష కనబడతా ఉంది ఆయనకి, ఆయనకి పదవికాంక్ష మాత్రమే కనబడతా ఉంది. ప్రజలకు మంచి చేయాలి, ప్రజల కోసం పోరాడాలని ఆయనకి లేదని అనిపిస్తుంది. ఇంకొకటి, ఆ ఆనాడు వాళ్ళు నోరు ఆ విధంగా వేసుకొని అరిచారు కాబట్టి వాళ్ళకి ఈ రోజు ఏ స్థానంలో ఉన్నారు చూసాం. కూటమి ప్రభుత్వం ఏంటంటే వాళ్ళ పార్టీ కార్యకర్తలైన నోరు జారితే చట్ట ప్రకారంగా శిక్షిస్తున్నారు.
మీరు తీసుకొచ్చారు కాబట్టి పాయింట్ మాట్లాడుతున్నారండి. రీసెంట్ గా మన సోబ్రుల్ కిరణ్ గారు వాళ్ళు మీ విషయం మీద మీరేం మాట్లాడతారు? అంటే చంద్రబాబు గారు తీసుకున్న డెసిషన్ కరెక్ట్ అంటారా?
ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఇప్పుడు అది కొంత అది కొంత అది కొంతమందికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు.
అంటే పార్టీ కార్యకర్తనే శిక్షించడం కరెక్ట్ అంటారా?
చంద్రబాబు నాయుడు గారు ఒక క్లియర్ కట్ మెసేజ్ ఇచ్చారు. ఆయన ప్రతి సభలో చెప్తూ ఉంటాడు, మా పార్టీ వాళ్ళైనా తప్పు చేస్తే తాట తీస్తాం, ఆ వ్యక్తిగత హననం చేస్తే ఊరుకోం, రాజకీయాలు అనేది ఒక గౌరవం కోసం ఉపయోగించండి, ప్రజలకు మంచి చేయడం కోసం ఉపయోగించండి అని చెప్తారు. అవునా కదా? ఆ అది వీళ్ళ పార్టీ కార్యకర్తలు లైన్ క్రాస్ చేసినా చట్ట ప్రకారం శిక్షించాడు, ఆయన చిత్తశుద్ధి నిరూపించుకున్నాడు. ఆ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ప్రోత్సహించి మంత్రి పదవులు, ఎమ్మెల్యే పదవులు ఇచ్చాడు. ఇది జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి తేడా.
సార్, కొంత గత ప్రభుత్వంలో కొంతమంది మినిస్టర్స్ చంద్రబాబు గారిని ముసలోడు అయిపోయింది అని మాట్లాడారు కదండి.
ఒకటండి, చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఈరోజు మీరు ఒక ఓటు వాడారు, ఆ ఓటు నా నోటితో నేను వాడదలుచుకోలేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ప్రతి నెల మొదటి తేదీ, ఈ నెలలోనే తీసుకున్నాం ఏప్రిల్ నెల, ఏప్రిల్ ఒకటో తేదీ పేదల సేవలు అని పేదల ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చి అక్కడ ఆ ఊర్లో గ్రామంలో ప్రజలతో కలిసి ప్రజా వేదిక నిర్వహించాడు. ఆ తర్వాత జ్యోతిరావు పూలే జయంతి వచ్చినప్పుడు బీసీల ఇంటికి వెళ్ళి అక్కడ ఉండే వాళ్ళ సామాజిక వర్గం వాళ్ళతో అందరితో కూర్చొని వాళ్ళ బీసీల అభ్యున్నతి కోసం ఏం చేయాలి, ఎలా ముందుకెళ్లాలనే ఆలోచనలు చేసి అదేవిధంగా ఒక ప్రణాళికలు రూపొందించి అందరితో ఎలా చేయాలి అనే ఒక ఆలోచనతో పనిచేయడం జరిగింది. అక్కడ వాళ్ళ బీసీ కుటుంబాలకి వెళ్ళి ఒక భరోసా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బాబు జగజీవన్ రామ్ జయంతి రోజు కావచ్చు, అంబేద్కర్ జయంతి రోజు కావచ్చు. బాబు జగజీవన్ రామ్ జయంతి రోజు అయితే ఎస్సీ గురుకుల పాఠశాలకు వెళ్ళి అక్కడ వాళ్ళ పిల్లలతో కూర్చొని అక్కడ వాళ్ళతోనే కలిసి భోజనం చేసి ఈ విధంగా వచ్చారు. ఈ విధంగా చూసుకుంటే ఈ నెలలోనే ఒక నాలుగైదు ప్రోగ్రాముల్లో చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు ప్రజల మధ్యలో ఉన్నాడు. మీరు చూడండి, ప్రజల మధ్యలో ప్రజల సేవలో ఉన్నారు, అవునా కదా?
ఉన్నారండి, అవును ఉన్నారు.
ఈ విధంగా చేశారు. గతంలో ఉన్న ముఖ్యమంత్రి ప్యాలెస్ కు పరిమితం అయితే ఈయన ప్రజలతో ఉన్నాడు. ఎవరు ప్రజల ముఖ్యమంత్రి, ఎవరు ప్యాలెస్ ముఖ్యమంత్రి? వయసు, age is just a number, just digit ఆయనకి అంతే. ఈ రోజు కూడా పద్దెనిమిది గంటలు పనిచేస్తాడు. ఎవరి కోసం? రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం, ఈ తెలుగు ప్రజలు నెంబర్ వన్ గా ఉండాలన్న దానికోసం.
కూటమి ప్రభుత్వం వచ్చి తొమ్మిది ఏళ్ళు అవుతున్న ఈ నేపథ్యంలో ఆ బాబు గారు చెప్పారు పేదరికం నిర్మూలన చేస్తాం, అందరినీ పూర్ నుంచి రిచ్ గా ట్రావెల్ చేపిస్తామని అన్నారు. ఈ తొమ్మిది నెలల్లో ప్రభుత్వం చేసిన కొన్ని చర్యలు మాకు చెప్తారా?
దీంట్లో మీరు అడిగితే ముఖ్యంగా మొన్న మనం చూసుకుంటే ప్రతి నెల పేదల సేవలో వెళ్తా ఉన్నారు. అక్కడ ప్రతి కుటుంబానికి ఎంతో కొంత ఆర్థిక సాయం చేసి వాళ్ళ జీవన విధానాలు మార్చడానికి, ఆ ఆర్థిక సాయం అనే కాదు, వాళ్ళకు ఒక మార్గనిర్దేశకం అనేది చేస్తూ ఉన్నారు.
అంటే ఆర్థిక సాయం చేస్తేనే అంటే సంపద సృష్టిస్తామన్నారు కదా.
ఇప్పుడు అవును, సంపద సృష్టిస్తారు. సంపద సృష్టి అనేది ఒక రోజులో ఇట్లా ఏదో అలీబాబా ఏదో మ్యాజిక్ చేసినట్టు అలా కాదు కదా. సంపద సృష్టి అంటే ఇప్పుడు మేము ఒక కొన్ని ఉదాహరణలు చెప్పదలుచుకున్నాను కావచ్చు, ఇవన్నీ పెరగడం జరిగింది. గతంలో విధ్వంసం చేశారు, ఈ రోజు విధ్వంసం లేదు రాష్ట్రంలో, అభివృద్ధి జరుగుతుంది. ఈ రోజు ఒక కంపెనీని తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టడం వల్ల కొన్ని వేల ఉద్యోగాలు అనేది, ఈరోజు టీసీఎస్ తీసుకొని వచ్చారు, పన్నెండు వేల ఉద్యోగాలు వస్తున్నాయి. ఇక్కడ వచ్చి మనం కనిగిరి దగ్గర మామూలుగా రిలయన్స్ వాళ్ళు బయో ప్లాంట్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
అవునండి, Gottipati Ravi గారు చేశారు.
Rayalaseema green renewable energy, Arcelor Mittal తీసుకొని రావడం ఉక్కు కంపెనీ. ఈ విధంగా ఒక్కొక్క కంపెనీ తీసుకొని రావడం వల్ల ఏంటంటే ఉద్యోగాలు వస్తున్నాయి. ఆ కంపెనీలు ఇక్కడ పెట్టడం వల్ల ఇన్కమ్ జనరేట్ అవుతుంది. జనరేట్ అయిన తర్వాత ఇక్కడ అనేక మంది ఈ విధంగా చేయడం జరుగుతుంది. అప్పుడు రాష్ట్రానికి ఆదాయం వచ్చినట్టే కదా, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు మారినట్టే కదా. ఇక్కడ ఉండే వాళ్ళకి ఉపాధి చూపించడం జరుగుతుంది. ఎవరన్నా ఆలోచనలు ఉన్న వాళ్ళకి ఆర్థిక సాయం చేసి వాళ్ళని ఒక ఆంటర్ప్రీనియర్స్ గా తయారు చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఇవన్నీ చేస్తూ ముందుకెళ్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. ఈ విధంగా చేసే ముఖ్యమంత్రి పైన కొంతమంది అపోహాలు సృష్టించవచ్చు, ప్రతిపక్షాలు విమర్శలు చేయొచ్చు. కానీ ఆ విమర్శల్ని ప్రజలు ఎవరూ నమ్మే పరిస్థితిలో లేరు. ప్రజలందరూ ఒకటే అనుకుంటున్నారు, రాష్ట్రం బాగుండాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలి, రాష్ట్ర అభివృద్ధి జరగాలి అని.
ఆపోజిట్ వాళ్ళు అంటున్నారు, ప్రతిపక్షాలు అంటున్నాయి, మమ్మల్ని ఎదుర్కోవడం చేతకాక కూటమిని కలుపుకొని వచ్చారు అని అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏం చెప్తారండి? అంటే మమ్మల్ని మమ్మల్ని ఎదుర్కోవడం చేత కాలేదు, దానివల్ల పవన్ కళ్యాణ్ గారిని కలుపుకుని రావచ్చారు, దానివల్ల ప్రభుత్వాలు వచ్చినాయి తప్ప వేరే కాదు అని అంటున్నారు.
ఒకటండి, ఆ ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కోసం కలిశారే కానీ ఏదేదో పదవుల కోసం కాదనేది నేను క్లారిటీగా చెప్పదలుచుకున్నాను. ఏంటంటే ఈరోజు ఆ, ఒక రాక్షసుని సంహరించాలన్నప్పుడు దేవతలంతా ఏకమైనప్పుడు భయపడి కాదు కదా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనే రాక్షసుని సంహరించడం కోసం రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ ఏకమై కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వడం జరిగింది. వీళ్ళు ఆ, ఈ కూటమి అనేది సక్సెస్ఫుల్ గా జరుగుతూ ఉంది, ప్రజలకు మంచి జరుగుతూ ఉందని భావిస్తూ ఉన్నాం.
లాస్ట్ టూ క్వశ్చన్స్ అండి. మన
అంటే నాకు వర్క్స్ ఉన్నాయి అందుకని.
సరే, ఒక ఒక ఫైవ్ మినిట్స్. రంగా గారి విషయం తీసుకోవచ్చు, రంగా గారి విషయం తీసుకోవచ్చు, రంగా గారు ఓకే. సరే, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఈ సారీ బాబు గారు డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిపోతున్న ఈ సందర్భంలో నెక్స్ట్ పార్టీని లీడ్ చేసే పర్సన్ ఎవరై ఉండొచ్చు మీ అవగాహన? అది కూడా
ఏంటండి?
ఇవన్నీ రేటింగ్లు పోతాయిలేండి. బాబు గారికి డెబ్బై ఐదు సంవత్సరాలు కంప్లీట్ అవుతున్న ఈ సందర్భంలో నెక్స్ట్ ఏ విధంగా ప్రజలు నడిపించబోతున్నారు, అలాగే పార్టీని నడిపించే నాయకుడు ఎవరు అనుకుంటున్నారు? అంటే కొంతమంది జూనియర్ ఎన్టీఆర్ గారు వస్తారు.
ఆహా ఒకటండి, పార్టీ చంద్రబాబు నాయుడు గారికి వయసు ఉంది, చంద్రబాబు నాయుడు గారు అద్భుతంగా రన్ చేస్తారు. ఇంకొక ఇరవై ఏళ్ళైనా కానీ ఆయనకి ఆ ఎనర్జీ ఉంది. ఆ ముఖ్యమంత్రిగా కావచ్చు, పార్టీ నడిపగల సత్తా ఉంది, ఆ నడిపిస్తారు. లోకేష్ గారు కూడా అదే చెప్పడం జరిగింది. లోకేష్ లోకేష్ గారు ఏమన్నారు, ఎవరు నెక్స్ట్ అంటే చంద్రబాబు నాయుడు గారు బాగా ఎనర్జీగా ఉన్నారు, నాకంటే ఎనర్జీగా ఆయనే పనిచేస్తాడు, ఆయన ఉండగా మేము ఇంకొక ఆలోచనలు మాకేం లేవు, మేమందరం ఆయన నాయకత్వంలోనే పనిచేస్తామని చెప్పారు. ఇదే ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త మనో మనోగతం అని కూడా నేను భావిస్తూ ఉన్నాను.
ఓకే అండి, thank you thank you for so much.